మళ్ళీ అని చెప్తా చెప్పలేదు కాకరి మీకల్లా చూస్తాంది మళ్ళా ఏమనుకో ఆఖరి.
మళ్ళీ పిలిచిర్రా?
మూడో బహుమతిగా
ఏకత పూజా కార్యక్రమం నిర్వహించాలని వెన్న రాజారామిరెడ్డి గారు చెప్పి ఎస్ఎంసి చైర్మన్ గారు తర్లుపాడు వెన్న రాజారామిరెడ్డి గారు పూజా కార్యక్రమం నిర్వహించాలని వెన్న రాజారామిరెడ్డి గారు టెంకాయలేయండి, టెంకాయలు చెప్తారు
లైవ్ ఏది నీది?
అయిపోయింది.
తీసుకురావాలండి, టెంకాయ తీసుకురావాలి.
DMK Ongole bulls. పోయిన సంవత్సరం వచ్చినాయి కదా.
ఎంత చూస్తుర్రా?
హలో 11 కమిటీ వారు వెన్న రాజారామిరెడ్డి గారు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
మా జనాలు అంత డిసిప్లిన్ పక్క వీరన్న అదో కడిగి ఎన్నికొచ్చే బాగుంటుందన్న.
మామా తర్లుపాడు.
సెంటర్ నిలబడండి.
నాకది సెల్ ఇది.
DMK photo DMK Ongole bulls YouTube channel Kaseswara Reddy గారు, కోలగట్ల కాశేశ్వరరెడ్డి గారు, వెన్న చిన్న సత్యనారాయణ రెడ్డి గారు, కొందరు చిన్న కాశిరెడ్డి గారి ఆధ్వర్యంలో, బండ ఆర్కే కమిటీ వారి ఆధ్వర్యంలో వెన్న చిన్న సత్యనారాయణ రెడ్డి గారు, కోర్లగట్ల కాశేశ్వరరెడ్డి గారు.
రెండు నా దగ్గర ఉన్నాయి. నేను ఈడనే ఉన్నా, కోర్టులో ఉన్నా. వెళ్ళు వెళ్ళు.
వచ్చే సంవత్సరం ఇంకా బలంగా నిర్వహించాలని గత ముందు ప్రతిజ్ఞ మీ ఆధ్వర్యంలో
ఓకేనండి, ఓకే రైట్ సార్.
ఇంకా బలంగా నిర్వహించాలి మీ ఆధ్వర్యంలో. ఆర్గనైజర్ కొలగొట్ల కాశీ ఈశ్వరుని గారి ఆధ్వర్యంలో వారి యొక్క ఆర్గనైజేషన్ లో వెలుగు కాశీరావు గారు 1,20,000 ఈరోజు అందజేశారు.
इधर बाजी गाता गाते, इधर बाजी हराल तगाते, इधर बाजी हराल तगाते।
బాబు పక్కకుండు అన్నా, సత్యమన్నా
जरा चेहरे चेहरा जरा।
సత్యమన్నా ఏమబ్బాయి యాంకర్లో కత్తి పక్క పోతే పందెం ఎవరు పెట్టాలి?
అండ్ इधर बाजी लेकाओ भाई, इधर बाजी लेको।
శ్రీ కాశీనారాయణ వెంకటేశ్వర స్వామి వారి ఆశ్రమం MVSR BULLS మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద 7వ జత పోటీలో ఉన్నాయి. 8వ జత కూడా ఈరేనండి. మార్తాల సూర్యనారాయణ రెడ్డి గారు, రంగసాయిపల్లి వారు. నెక్స్ట్ ఈ జత అయిపోయిన వెంటనే అక్కడ కట్టేసి ఆ జత తీసుకొస్తారు.
అన్నా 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 ఏం ఏంటండి?
లైన్ పూర్తిగా టచ్ కావాలి, కమిటీ వారు గమనించుకోవాలి.
కెమెరా కావాలన్నారు, వెళ్ళిపోక పక్క
లేకపోతే పక్కరా.
వినపడలే ఆడియో. వినిపిస్తుంది అన్న, మీ వాయిస్ వినిపిస్తుంది దీంట్లో.
నువ్వు ఎందుకు కెమెరా ముందుకు వస్తావు?
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఈ జత సమానంగా ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా, అవకాశం ఉండాలి. అబ్బో,
ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు ఏరో కిందారెడ్డి గారు గుంటపల్లి.
అన్న
రెండో బహుమతిగా 40,000 స్పాన్సర్ చేసిన వారు రావి వెంకటరెడ్డి గారు మాజీ మండల అధ్యక్షులు తుమ్మలచెరువు మార్కాపురం వారు 30,000, పొందూరు చిన్నకాసిరెడ్డి తల్లువారు వారు 10,000, సంయుక్తంగా 40,000 అందజేశారు. మూడో బహుమతిగా 30,000 రూపాయలు శ్రీ వీర వెంకటరెడ్డి గారు తల్లువాడు 20,000, బోసు ఆదినారాయణ నరసింహ గారు 10వ వార్డు నెంబర్ 10,000 అందజేశారు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటే ఫైర్ తగ్గేదిలా. ఆహా, రెండవ రౌండ్ అనగా 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
అన్నా అన్నా నో
మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఓకేనా ఓకేనా అన్నా, ఎద్దులు వస్తాయి అనే వస్తాయి ఎద్దులు.
అన్నా రౌడీ బాయ్స్ అన్న చేద్దామన్నా, చేద్దామన్నా.
ఆహా! కేక! ఆహా!
ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి ఉదయం రోడ్డు పందెంలో 70,000, ఆ ఎద్దుకు 50,000, 1,20,000 రూపాయలు శ్రీ వెలుగు కాశీరావు గారు ఐఐటి ఖరగ్పూర్ ఎన్ఐ వారు బీసీ కాలనీ తల్లివారి చేతుల మీదుగా మొత్తం 1,20,000 రూపాయలు అందజేయడం జరిగింది.
ఆహా! ఆహా! కేక! ఆహా! అబ్బో! తొక్క తొక్క ఐలా పైలా హోరా హోరి రసవంత పోరు కురుక్షేత్ర సంగ్రామం ఇంకా. ఆహా! ఏకా! ఆహా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
అన్న రౌడీ బాయ్స్ అన్న తెలుసన్న, చేద్దామన్నా.
మూడవ రౌండ్ అనగా 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న దోసల గురువిరెడ్డి గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మొత్తాన్ని కౌంటింగ్ రౌండ్ రౌండ్ బై ఎలక్షనే. వెన్నా చిన్న సత్యనారాయణ రెడ్డి
మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా మీ గత చిరునామా. ఆహా!
రెడ్డి గారు ఆర్గనైజేషన్ లో వెన్నా చిన్న సత్యనారాయణ రెడ్డి గారి పర్యవేక్షణలో ముందూరు చిన్న కాసిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు సీనియర్ విభాగ ప్రదర్శన కొనసాగుతుంది.
ఆహా! కేక! ఆహా! ఆహా! అబ్బో!
అన్న మొబ్బు అవుతుంది కదన్నా, రౌడీ బాయ్స్ అన్న మొబ్బు అవుతుంది కదన్నా చేయనీకి. చూద్దామన్నా, ఇంక రెండు ఎద్దులు ఉన్నాయి కదన్నా.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఈ జత 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రే పోతాంరా.
బాగుంది. బద్వేలు బై ఎలక్షన్ కౌంట్ దూరంగా ఉండాలి. మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి ఆ తదుపరి వారు కూడా మీదే రెడీగా ఉండాలి. ఆహా
నాలుగో బహుమతి 20,000 వారు శ్రీ వెన్న రాజారామరెడ్డి గారు చైర్మన్ తర్లుపాడు వారు.
అబ్బో
ఐదవ బహుమతిగా 10,000 కొలగొండ విజయ భాస్కర్ రెడ్డి గారు.
వేట మొదలైంది.
ఆరో బహుమతిగా 5,000 అందించిన వారు గంజరపల్లి మహేష్ గారు, వెల్డింగ్ షాప్ నాయుడుపల్లి బీసీ తర్లుపాడు వారు. ఏడో బహుమతిగా వెన్న వెంకటరెడ్డి వారి సతీమణి సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం వారు కృష్ణారెడ్డి గారు 3,000, కొండబండి వెంకటేశ్వర 2,000 సంయుక్తంగా ఏడవ బహుమతి 5,000 అందజేశారు.
ఆహా
లేవు. సరగ్గా పూట అట్ట నించొని ఉంటారు ఎవడైనా.
ఆహా కేక
అదే సబ్స్క్రైబర్ అంటే మాట్లాడు.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి
గమ్ముగా ఉండండి, తిరగాకనట్టు.
లైన్ లో ఉన్నాడు అన్న, సావు కొడుతుండు నన్ను నిండు.
స్థానానికి ఐదవ రౌండ్ లో
ఎలా కనబడతా చూడు.
55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పోతుంది. ఇంకా రౌండ్ రౌండ్ కూడా 55 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
పక్కనన్నా ప్లీజ్ అన్న.
శ్రీ వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా ఈ రోజు రాత్రి గౌరవోత్సవం జరుగుతుంది.
కామెంట్లు సర్లేరే. ఆ ఎద్దులు వస్తుంది, ఎద్దులను చూడు.
ఈ యొక్క సందర్భంగా దువ్వాది పిచ్చయ్య సంస్థ వారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన పాట కట్టి రాత్రికి 9 గంటలకు ఉత్కంఠ భరితమే.
ఆహా
నా రౌడీ బాయ్స్ అన్న చేస్తానన్నా, చేస్తా, టైం ఉంటే చేస్తానన్నా.
దూరంగా ఉండాలి, అవతల దూరంగా ఉండాలి.
రౌడీ బాయ్స్ అన్న చేద్దామన్నా, ఖచ్చితంగా చేద్దామన్నా, టైం ఉంటే చేద్దామన్నా.
కొలగొట్ల కాశీశ్వరరెడ్డి గారి ఆర్గనైజేషన్ లో వెన్నా చిన్న సత్యనారాయణ రెడ్డి, కుందూరు చిన్న రెడ్డి గారి ఆధ్వర్యంలో
మొబ్బు అవుతుంది కదన్నా.
ఆహా
సీనియర్ విభాగం ఉత్కంఠ భరితంగా.
ఓనరు. ఆహా.
ఆహా, ఆపిలేనా ఈ జతకానా?
మాడతల మీద అవును.
ఆహా.
మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి. ఆహా
ఆ పిల్లలు కాలితే నీళ్ళు అవుతుంది.
దండి మనిషి కాదు పాపం.
ఉన్నాడు.
6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6వ రౌండ్లో ఈ జత చెప్పాలా సంపకున్నారయ్యా. పాయసం తినే మధ్యాహ్నం సాయంత్రానికి 90. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నారు. నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ప్రతాపరెడ్డి గారు కేక అబ్బో
ఊరు నాది కాదు, సమస్య నాది కాదు, కొండ నాది కాదంటే ఇలా ఉంది. ఊరు నాది, సమస్య నాది, వీళ్ళంతా నా వాళ్ళంటే కొడక్క పట్టుకోగలవా? 10 తరాలు నీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటే
ఒలుగు పుట్ట. ఆహా కేక
ఏం కావాలి? ఏనన్నా బాగుండా?
బాగున్నా బాగున్నావా?
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
నీళ్ళు చేస్తున్నాను మడికి
వాటర్ బాటిల్ తాగు.
వద్దురా అన్న, వద్దురా
తాగు.
7వ రౌండ్ అనగా 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7వ రౌండ్లో నిమిషం 30 సెకండ్ల ముందంజలో ఉన్నారు. భారీ మెజార్టీ రౌండ్ రౌండ్కు
వస్తుంది. 50,000 వైపు దూసుకపోతుంది. శబరిమల ఎక్స్ప్రెస్ పోయినట్టే.
నా రౌడీ బాయ్స్ అన్న.
మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి
టైం ఉంటే ఖచ్చితంగా చేద్దామన్నా, టైం కుదిరితే.
కూల్ ఏం కాదు.
ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత పోటీలో ఉన్నాయండి.
గొంతుడు పోతుంది
ఈ జత అయిపోయినాక మళ్ళీ వీరే ఇంకో జత పోటీకి వస్తాయండి. 2 జతలు వచ్చాయి. ఈ జత తర్వాత చిట్ట చివరి జత కూడా వీరేనండి. మార్తాల సూర్యనారాయణ రెడ్డి గారు మీ గిత్తలు కూడా రెడీగా ఉంచుకోవాలి.
ఏం అట్లా
ఆహా
అన్న. ఆయన కట్టుకుని ఆయన
బాబు మధ్యలో ఉండేవారు దూరంగా పోవాలి సార్. జనాలు సైడ్ పంపి ఎక్కువ.
బాబాయ్ బాబాయ్ ఇక్కడ 313 మంది చూస్తుర్రు, వాళ్ళు ఇబ్బంది పడతారు.
ఆహా!
ఎద్దులంతా కట్టబడుతుంది, యజమాని ఎగిరిస్తాడు బాబు. యంత్రంగా నాకు పడతాడు.
ఆహా!
చిన్న లేడు కదా సంటి.
ఏ మీరందరూ ఎన్నికలు వెళ్ళండి, వెళ్ళిపోండి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8వ రౌండ్లో నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 35 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అది చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరిగి 123 అడుగులు లాగాలి. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ శాఖ జెండా కట్టు,
నా లేదు, నా దగ్గర లేదు నా నంబరు.
కరెంట్ కట్టు, జనరేటర్ పట్టు.
అక్కడికే జాగ్రత్త. ఆహా!
అలా మీరు వెనక్కి
బాబు మొత్తం వెనక్కి వెళ్ళిపోవాలి, అటు చివరికి వెళ్ళి తిరిగి 25 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
రిటర్న్ రిటర్న్
ఆహా! అబ్బో! తొక్కు తొక్కే మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. అవకాశం ఉంది. మరి చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, ఇటు చివరికి వచ్చి తిరిగి 123 అడుగులు లాగాలి.
పెద్దయా మళ్ళీ గవికి దూరుతాడు.
అవునన్ను ప్రశాంతంగా
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి
ఈ ఒక ఇంకొకటే కదా ఉంది
నిమిషం 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
9 దేవుని అయ్యా
మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 123 అడుగులు లాగితే ప్రస్తుతానికి సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు.
కొలగొట్ల కాశ ఈశ్వరెడ్డి గారి యొక్క ఆర్గనైజేషన్ లో ఎన్నా చిన్న కుందూరు చిన్న కాసిరెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో సీనియర్ విభాగం కొనసాగుతున్నది.
ఆహా! ఇటు చివరికి వచ్చి తిరిగి 123 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
లేదు తమ్ముడు వెళ్ళు
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వెళ్ళురా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు దోసల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ. బాబు దూరంగా ఉండాలమ్మా, రావద్ద సత్యం గారు పంపించేసేయడానికి. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. సంపూర్ణ అవకాశం ఉంది, మరి పోరాటం చేయాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! ఇటు చివరికి వచ్చి తిరిగి 123 అడుగులు లాగితే, ఇటు చివరికి వచ్చి తిరిగి 123 అడుగులు లాగారు
పెద్ద మనిషి.
ప్రతాపరెడ్డి గారు. అబ్బో, ఏట మొదలైంది. సమయం 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో 123 అడుగులు, 123 అడుగులు లాగితే ఈ రౌండ్లో 123 అడుగులు, 123 అడుగులు లాగితే అబ్బో, ఆగండి బాబు, ఆగండి.
అలా జరగబడినట్టుగా అయ్యో కోపం వచ్చింది దానికి తుక్కు తుక్కే. ఈ రౌండ్ లో 123 అడుగులు లాగాలి. ఈ రౌండ్ లో 123 అడుగులు లాగాలి. మీకు సమయం ఒక్క నిమిషము, ఒకే ఒక్క నిమిషము. బాబు రావద్దు, ఎవరు రావద్దు. ఈ రౌండ్ లో 123 అడుగులు. వెళ్ళిపోవాలి.
ఏమన్నా ఏమో తెలియదు ఇంకా మరి ప్రైజ్ ఇచ్చేటప్పుడు ఏమైనా ఇస్తారేమో అన్న.
123 అడుగులు లాగాలి. బాబు అది కోరుకున్నారు 123 అడుగులు లాగాలి. 20 సెకండ్లు, 20. బాబు తాత చేతమే క్రమశిక్షణ పాటించాలి. బాబు పక్కవారు సమయం పూర్తయింది, సమయం పూర్తయింది. ఎవరైనా సరే పందానికి అందరూ పొందుతారు. అలా తప్పు చేయడం చాలా కరెక్ట్ కాదు. అలా తప్పు చేయకూడదు. ఎవరైనా సరే అందరూ కూడా పందానికే వచ్చేది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న.
హలో, MVSR BULLS మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వద్ద 2690 అడుగుల 3 ఇంచులు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.